జై భీమ్. సార్, నేను బహుజన్ మూమెంట్లో ఉండి దాదాపుగా 5 years అవుతుంది. డైలీ నేను అబ్జర్వ్ చేసిన విషయాలు, నాకు కలిగినటువంటి కన్క్లూజన్స్, వచ్చిన కన్క్లూజన్స్ గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. నేడున్న ఈ కులం, వర్గం, ఈ విభజనం, ఈ దారిద్ర్యంకి మూలం ఎక్కడ ఉంది అని కనిపెట్టినటువంటి సోషల్ ఇంజనీర్, మొట్టమొదటి సోషల్ ఇంజనీర్ జ్యోతిబా పూలే. ఇంతకంటే ముందు ఈ దేశం ఎందుకు ఇంత దుఃఖమయమైంది, ఎందుకు ఇంత మూఢాచారాలు, ఈ జంతువధలు, వ్యభిచారాలు, సతీ సహగమనాలు, దీనికి మూలం ఎక్కడుంది, దుఃఖానికి కారణం ఎక్కడుంది అని ఫస్ట్ సోషల్ ఇంజనీరింగ్ ఫస్ట్ చేసింది ఆదిలో గౌతమ్ బుద్ధుడు. గౌతమ్ బుద్ధుడు కాలం తర్వాత మళ్ళీ మొత్తం గౌతమ్ బుద్ధుడు ఈ దేశాన్ని ఆల్మోస్ట్ మొత్తం సామాజిక ఉద్యమం ద్వారా సమాజ మార్పు తెచ్చి బహుజన రాజ్యాన్ని నిర్మించిన తర్వాత మళ్ళీ 185 BCలో పుష్యమిత్ర శుంగుడు చేసినటువంటి ఆ దాష్టికానికి మళ్ళీ మనం రాజ్యం కోల్పోయి మళ్ళీ మనువాద రాజ్యం ఏర్పాటైన నాటి నుంచి మొదలైనటువంటి ఆ దాష్టికాలు, దోపిడీలు, ఇవన్నీ మూల కారణం ఎవరు అని ఒక రోజు వచ్చింది జ్యోతిబా పూలేకి తన మిత్రుడి యొక్క వివాహ ఘట్టంలో జరిగినటువంటి అవమానం. ఈ అవమానం నాకు ఒక్కడికైనా, అసలు ఇంత చదివినా ఎందుకు జరిగింది, నాకు ఆత్మగౌరవం లేకుండా ఎందుకు బ్రతకాల్సి వస్తుంది? అసలు ఆత్మగౌరవం అనే పదానికి ఆద్యుడు జ్యోతిబా పూలే. ఈ ఆత్మగౌరవం లేకుండా మనిషి బ్రతకవలసిన హీన పరిస్థితి ఎందుకు వచ్చింది అని చరిత్రను శోధించాడు, ఆలోచించుకోడు. బాగా ఏడ్చాడు, కాళ్ళసందులో తల పెట్టుకొని ఏడుస్తూ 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 ఈ దుఃఖానికి కారణం ఎవరు? గౌతమ బుద్ధుడు కూడా వాళ్ళ నాయనగారు 29 సంవత్సరాల పాటు ఏమి బయట ప్రపంచం కనబడకుండా పెంచితే బయటకు వచ్చి ఒక శవాన్ని, మృతుణ్ణి, రోగిని వీళ్ళని చూశాక అసలు ఈ ప్రపంచ దుఃఖానికి కారణం ఏంటి, దీనికి మార్గమే లేదా, దుఃఖ నివారణకి మార్గమే లేదా అనేటువంటి దానితోని ఆనాటి అనాది దురాచారాలను రూపుమాపడానికి ఒక 5గురు శిష్యులతో మొదలు పెడితే వేలాది మంది బౌద్ధ మాంకులతో ఇంటింటికి వెళ్ళి బ్రెయిన్ చేంజింగ్ ప్రోగ్రామ్, మొత్తం సాంస్కృతిక ఉద్యమం, సంస్కృతిని మార్చడం ద్వారా రాజ్య స్థాపన చేయగలిగారు.
బహుజన రాజ్య స్థాపన. మనకి దీంట్లో మహిళలు, రాజ్యాధికారం, విద్యా చట్టాలు. జ్యోతిబా పూలే దగ్గరకు వచ్చేసరికి మరి వచ్చిన రాజ్యం మళ్ళా ఎట్లా కోల్పోయారు, ఏం జరిగింది? ఈ కుల వ్యవస్థ అనేది ఒకటి పుట్టింది. ఇప్పుడున్నట్టుగా గతంలో లేదు. సింధు నాగరికత టైంలో వీళ్ళే రాజు. జ్యోతిబా పూలేకి అవమానం జరిగి ఏడుస్తూ ఉంటే పక్కన ఒక దళితుడు, దళిత అనే పదం వాడద్దు, ఒక అణగారిన వర్గానికి చెందినటువంటి వ్యక్తి బర్రెలు కాసుకుంటూ ఒంటి మీద వస్త్రాలు లేకుండా గోచుగుడ్డ పెట్టుకొని హ్యాపీగా పాటలు పాడుకుంటూ బర్రెలు కాస్తా ఉన్నాడు. అరే నన్ను నెట్టేసినందుకే ఇంత నేను తల బాగా పెట్టుకున్నా, మంచిగా పర్ఫెక్ట్గా వస్త్రాలు వేసుకున్నా, నన్ను ఫంక్షన్ నుంచి నెట్టేసిన, ఊరేగింపు నుంచి నెట్టేసినందుకే ఇంత అవమానానికి గురవుతున్నా, వాడి మీద ఒంటి మీద బట్టలు లేకుండా హీనమైన పరిస్థితిలో ఉండి కూడా వాడు ఎలా సంతోషంగా ఉండగలుగుతున్నాడు? అసలు వాడెవడు? వాడెవడు? ఒకప్పుడు ఈ దేశాన్ని ఏలినటువంటి రాజవంశం. ఈరోజు ఈ పరిస్థితిలో ఎందుకున్నాడు? ఇట్లా తయారు చేసింది ఎవరు వీడిని? ఇవన్నీ పరిశోధించి వీడికి జ్ఞానం లేకపోవడం వల్ల, జ్ఞానం విద్య లేకపోవడం వల్ల అసలు వాడికి ఒక ఆత్మ ఉంది, ఆత్మ గౌరవంగా బ్రతకాలనే స్పృహలో లేడు. ఒకప్పుడు రాజుగా ఉన్నవాడు ఇప్పుడు అట్టడుగు స్థానంలోకి, నిచ్చెన మెట్ల వ్యవస్థ ఏదైతే మనువు సృష్టించినటువంటి గ్రేడెడ్ డిగ్రేడెడ్ వ్యవస్థలో, నిచ్చెన మెట్ల వ్యవస్థలో మొదటి మెట్టులో ఉన్నవాడు వీడు. ఇక్కడ రిపేర్ చేస్తే సెట్ అయిపోయింది అనుకున్నా. తర్వాత వీడు బానిస. ఈ బానిసకు బానిసకు బానిస ఎవరు? మహిళలు. ఈ దేశంలో మన ఇంట్లో మన యజమానులే మన జాతుల వాళ్ళు బానిసలుగా బ్రతుకుతుంటారు. ఇంటికి వచ్చేవాడు మళ్ళీ భార్యని బానిసగా చూస్తారు. ఆ బానిసత్వాన్ని కూడా ఆపాదించింది ఇదే మన ధర్మశాస్త్రం. అంటే నేను ఈ సోషల్ ఇంజనీరింగ్లో రెండు రిపేర్లు చేయాలి. అణగారిన వర్గాలకు విద్య నేర్పాలి, అందులో వాళ్ళకి నేర్పితే అప్పుడు స్త్రీలకు విద్య లేదు, విద్య హక్కు లేదు కదా, విద్య నిరాకరించబడింది యాజ్ పర్ మన ధర్మశాస్త్రం. అందరికీ దీనిపైన బేసిక్ అవగాహన ఉంది కాబట్టి నేను డెప్త్కి వెళ్ళట్లేదు, టైం సరిపోదు కాబట్టి. ఈ యొక్క విద్య స్త్రీకి నిరాకరించబడింది. ఫస్ట్ స్త్రీకి విద్య నేర్ప, స్త్రీకి విద్య నేర్పడం కోసం తన భార్య అయిన సావిత్రిబాయి పూలేకి టీచర్ ట్రైనింగ్ ఇప్పించి స్త్రీలకు విద్య, తర్వాత అణగారిన వర్గాలకు విద్య నేర్పించడం, తర్వాత అనేక సామాజిక పడి ఇంకా బయట ఎన్ని హింసలు పడ్డా కూడా ఎక్కడ కూడా చందాలు అడగలే జ్యోతిబా పూలే. తను ఒక కాంట్రాక్టర్గా చిన్న చిన్న తన ఎర్నింగ్తోనే తనకొచ్చిన సంపాదనతోనే విద్యాలయాలు స్థాపించి మొట్టమొదటి పాఠశాల 1848లో బీడే గారి వసారలో ఆయన వెలిగించిన జ్యోతి, జ్యోతిబా పూలే వెలిగించిన జ్యోతి ఈ రోజు మన జీవితాల్లో వెలుగైంది. లేకపోతే అదే అంధకారం, అదే దారుణమైన పరిస్థితిలో ఉండేవాడు. ఆయన వెలిగించిన జ్యోతి. ఇప్పుడు వర్తమాన కాలంలో చాలా మందిని చదువుకున్నాం, చాలా విద్యాజ్యోతులు వెలిగించుకున్నాం, ఉద్యోగ ఉపాధి అవకాశాలు సంపాదించుకున్నాం. అది లిమిటెడ్గా ఒక 2%, 3%. ఇంకా 80% మనమున్న 85% జనాభాలో ఒక 5% మంది ఒక కంఫర్ట్ జోన్లో బ్రతుకుతున్నాం. ఇంకా 80% మంది అదే దారిద్ర్యం, అదే దురాచారాలు, అవే అవమానాలు అట్లాగే బ్రతుకుతున్నాం. ఎంతమందిని మనం మళ్ళీ ఆ జ్యోతులను వెలిగిస్తున్నాం? నాకు విని విని స్పీచ్లు విని విని జయంతులు వర్ధంతులు చేసి చేసి విరక్తి వస్తుంది. ఈరోజు పిల్లలు వచ్చారు కాబట్టి, అమ్మాయిలు వచ్చారు, ఎంకరేజ్ చేద్దామని వచ్చాను, కానీ విని విని చూసి చూసి విరక్తి వస్తుంది. ప్రాక్టికల్గా సోషల్ ఇంజనీరింగ్ అనేది మనం మొదలు పెట్టాలి. ఎవరు మొదలు పెట్టలేదా అంటే పెట్టారు. సార్ని నేను యూట్యూబ్లో చూశాను, గాలి వినోద్ కుమార్ గారిని గౌరవనీయులు సారు అది వర్గీకరణ పోరాటానికి కౌంటర్ చేస్తే వందల మంది కౌంటర్ చేస్తారు. మనం ఎంత అజ్ఞాన పరిస్థితిలో ఉన్నాం. ఈ వర్గీకరణ, ఈ కుల వ్యవస్థే మనల్ని ఇంత దారుణమైన స్థితిలో ఉంచినప్పుడు, సరే దాంట్లో యూజ్ ఉంది, దీని కాంట్రవర్సల్గా నేను మాట్లాడట్లేదు, దాని బెనిఫిట్స్ అదొక సబ్జెక్టు దానికి ఉన్నది. కానీ ఇది అడ్డం పెట్టుకొని మనువాద శక్తులు మనల్ని ఎంత దారుణమైన స్థితిలోకి నెట్టివేయబోతున్నాయి. 10 ఏళ్ల నుంచి జరుగుతున్నటువంటి రాజ్యాంగం యొక్క హననం ఎలా జరుగుతుంది, చట్టాలు ఎలా కోల్పోతున్నాం. రీసెంట్గా వక్ఫ్ బోర్డులో కూడా వాళ్ళు వేలు పెట్టారు, మొత్తం సర్వనాశనం చేసుకుంటూ వస్తున్నారు. ఇంత జ్ఞానం జరగబోయే ప్రమాదాన్ని అదే 195 BC పునరావృతం అవుతుందని చెప్పి జ్ఞానం కలిగించే మేధావుల చుట్టూ 100 బల్యాలు ఇచ్చేటువంటి అజ్ఞాన పరిస్థితిలో ఈరోజు మనం ఉన్నాం. నా కన్క్లూజన్, నేను ఈ వేదిక నుంచి ఏమి ఇవ్వదలుచుకున్నానంటే, ఈనాటికి కూడా మన ఇప్పుడు పాటలు పాడుతున్నారు చక్కగా, మన పాటలు, మన డప్పులు, మన కాలిగజ్జలు, మన స్పీచ్లు అన్నీ కూడా ఒక్కటే రాత్రి స్మాష్ అవుతుంది. ఒకటే రాత్రి మనం ఎంత చైతన్యం కలిగించినా వినడానికి ఆహా ఓహో బాగా పాడుతారు, నేను అంబేద్కర్ అంటే భలే ఉందిరా పాట, మంచిగా మాట్లాడిండ్రా, ఇవన్నీ చెప్తారు. ఓవర్ నైట్లో టోటల్ చేంజ్ అయిపోతుంది. ఓవర్ నైట్ ఒక పచ్చ నోటు.
ఎందుకు ఇది? మనం పాడే పాట ఈ హాల్ నుంచి దాటగానే వాడు మర్చిపోతున్నాడు. మనం పాడే పాట, ఆడే ఆట, మాట్లాడే మాట ఏ మెదడుని మార్చడం లేదు, ఏ హృదయాలను తాకట్లేదు. తాకినా కూడా టెంపరరీ, ఎవరి యొక్క టెంపరరీ సుఖాలకు అలవాటు పడ్డాం. ఈ మనువాద భావజాలం పెద్ద సబ్జెక్టు. మన సెల్ ఫోన్లకి, టీవీ సీరియళ్ళకి, షాపింగ్ మాల్లకి రకరకాలుగా అలవాటు చేసి ధనిక, పేద, చిన్న స్థాయి, పెద్ద స్థాయినే కాదు, అందరం బానిసలమే. మళ్ళీ ఉరుకుతానే ఉంటాం. చెప్పే ఈ మాటలు చేతల్లో మాత్రం అందరం మనకి బానిసగా. ఇది రైట్ టైం. అందరం కూడా మెదళ్లను మార్చాలి, హృదయాలను కదిలించడానికి. ఇప్పుడు కానీ మనం స్టెప్ తీసుకోకపోతే, ఇప్పుడు కానీ జ్యోతిబా పూలే యొక్క ఆదర్శాన్ని ఒక్కొక్కరు ఈ జయంతి సందర్భంగా ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరు ఒక జ్యోతిబా పూలే లాగా చెయ్యకపోతే అత్యంత ఇక మనల్ని కాపాడడం ఎవరి వల్లగా. కాబట్టి దయచేసి అందరం కూడా ఒక 3 పనులు చేసుకోవాలని చెప్తున్నాను. ఇప్పటికే కొంత మేధావి వర్గం మనకు తయారయ్యారు, గొప్ప గొప్ప మేధావులు తయారయ్యారు. వాళ్ళ యొక్క మార్గదర్శకత్వంలో వాళ్ళు ఏది చెప్తే అది తూచ తప్పకుండా పాటించగలిగేటువంటి ఒక యుద్ధ వీరులు లాంటి కట్టర్ సైనికుల్ని మనం తయారు చేసుకోవాలి, సామాజిక సైనికుల్ని తయారు చేసుకోవాలి. వాళ్ళకి సరి అయిన జ్ఞానం నింపాలి. ఆ సైనికుడికి 3 లక్షణాలు ఉండేటట్టుగా మనం తీర్చిదిద్దుకోవాలి. మొట్టమొదటి మనం ఆది నుండి ఆ సింధు నాగరికత నుండి ఇప్పటి వరకు జరిగినటువంటి పరిణామ క్రమం, మహనీయుల త్యాగాలు, రాజ్యాధికార పోరాటం, రాజ్యాధికార ఆవశ్యకతను గురించిన జ్ఞానం ఇవ్వాలి. రెండో పని, ఆ సైనికులకు వ్యసనాలు లేకుండా మనం ఒక దీక్షలాగా చేపించాలి. ఏంటిది? ఈ సోషల్ మీడియా కానీ, ఈ ఓట్లకు అమ్ముడు పోవడం కానీ, ప్రజల్ని అమ్మి పెట్టడం కానీ, ఇట్లాంటి కార్యక్రమాలు లేకుండా ఒక మంచి వ్యక్తిత్వంతోనే ఎవరైనా ఆకర్షింపబడతారు, మంచి వ్యక్తిత్వం గల వ్యక్తులుగా తీర్చిదిద్దుతారు. మూడోది ఏంటంటే, శత్రువు ఎక్కడో లేడు, మన మధ్యలోనే, మన కాలనీలోనే, మన వాడల్లోనే, మన ఇంట్లోనే, ఒక్కింట్లోనే నలుగురు నాలుగు రకాలుగా ఉంటాం. విభజన, వాడు ఒక్క విభజన చేస్తే మనం వేల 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 విభజనలు చేసుకున్నాం. ఇప్పుడు ఎవడి బ్యానర్ వాడికే, ఎవడి ఫోటో వాడికే, డయాస్ మీద సీట్ ఇవ్వకపోతే వాడు నెక్స్ట్ కౌంటర్ పెట్టి ఇంకో మీటింగ్ పెట్టే పరిస్థితులు ఉన్నాయి. ఇంత దారుణమైన పరిస్థితిలో మనం. కాబట్టి ఊర్లలో, పల్లెల్లో, పట్టణాలలో దోపిడీ రాజకీయ పార్టీలకు దళారులుగా వ్యవహరిస్తున్నటువంటి ఆ యొక్క లైన్ని డిస్మాంటిల్ చేయాలంటే మనం ఏర్పాటు చేయబోయే సైనికుల లోపల ఆల్టర్నేట్ నాయకత్వాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. ఆ యొక్క లక్షణాలు వీళ్ళకు ఉండాలి. ఒక ఆల్టర్నేట్, వాళ్ళని మార్చలేము. ఇక బానిసత్వానికి అలవాటు, అమ్ముడు పోవుడకు అలవాటు పడ్డోని మనం మార్చలేము. ఏదైతే మనం సైనికులు తయారు చేయాలనుకుంటే మన మూడు లక్షణాలు ఉండాలి. జ్ఞానం ఉండాలి, దుర్వ్యసనాలు మానుకోవాలి, అవతల ఎవడైతే దళారు ఉన్నాడో దళారికి కౌంటర్గా ఆల్టర్నేట్ నాయకుడుగా ఎదుర్గలిగేటువంటి మాట, పాట, ఆట సర్వ విధాలుగా బహుముఖంగా ఎదగగలిగేటువంటి సిపాయిలని మనం తయారు చేసుకొని మహనీయులు యొక్క పోరాటంలో భాగంగా గౌరవనీయులు గాలి వినోద్ కుమార్ సార్ లాంటి వారి యొక్క సారథ్యంలో అందరం కలిసి ఈ జ్యోతులను వెలిగించినప్పుడే జ్యోతిబా పూలే గారి జయంతికి అర్థం ఉంటుందని నేను ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులు ఉపేంద్ర గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై పూలే.